పొలాల అమావాస్య కథ. దీనికి ఉద్యాపన అనేది ఏమీ ఉండదండి. పిల్లలు పుట్టలేని వాళ్ళకి దండం పెట్టుకుంటారు. అంటే ఇలా ఇన్ని సంవత్సరాలు చేస్తాము, ఆడపిల్ల పుడితే ఇలా పెట్టు ఇలా ఇన్ని సంవత్సరాలు చేస్తాం, మగపిల్లాడు పుడితే ఇన్ని సంవత్సరాలు చేస్తాం అని చెప్పి దండం పెట్టుకుంటారు అంతే. అయితే ఈ పూజకి అనేది ప్రత్యేకించి ఏమీ అవసరం లేదు. చిన్న కంద ముక్క ఉంటే చాలండి, తల్లి పిల్ల అంతే. డైరెక్ట్ అయితే పూజకి కావాల్సినవి ఆడపిల్ల పుడితే బూర్లు, మగపిల్లాడు పుడితే గారెలు వండుతామని చెప్పి దండం పెట్టుకుంటారంతే. ఇవి ఏమీ చేయలేకపోతే చిన్న వాసింపోలంటే ఇడ్లీలాగా వేసేసి దేవుడికి నైవేద్యం పెట్టి చిన్న బెల్లం ముక్క వేసి నైవేద్యం పెట్టేసి అమ్మవారికి వాయినం ఇచ్చేస్తే చాలండి. అయితే కథ. ఒక ఊరిలో ఏడుగురు అన్నదమ్ములు ఉండేవారు. వారందరికీ పెళ్ళిళ్ళయ్యి భార్యలు కాపురానికి వచ్చారు. కొంతకాలమునకు ఏడుగురు తోటి కోడళ్ళు పొలాల అమావాస్య నోము నోచుకుంటూ ప్రయత్నం చేసి నోము నోచుకుంటూ ప్రయత్నం చేశారు. కానీ ఆ అమావాస్య నాడు ఆఖరి అయ్యే బిడ్డ చనిపోవట చేతే వారెవ్వరూ నోము నోచుకోలేక ఆ విధంగా వారు ఆరు సంవత్సరములు నో నోము నోచుటకు ప్రయత్నము చేయుచూ ఉండిరి. ఆఖరికి ఆ బిడ్డ చనిపోవట చేత అందరికీ వారు ఏమీ నో నోము నోచుకుంటూ వీలు లేకపోవటచే మిగిలిన ఆరుగురు ఏడు ఏడు ఏడవ తోటి కోడళ్ళను దుమ్మెత్తిపోచూ ఉండు ఉండును తిడుతూ ఉండేవారు అనమాట. అయితే అట్లే ఏడో ఏట కూడాను వారందరూ నోము ప్రయత్నము చేసిరి. పూర్వము వలె ఆఖరి బిడ్డ కూడా చనిపోయాను. కానీ ఆమె తోటి కోడళ్ళు తిను తోటి కోడళ్ళు తిట్టిపోయినని భయపడి చచ్చిన బిడ్డను ఇంటిలో పెట్టి తాళం వేసి మిగిలిన తోటి కోడంట్లో ఎండకు వెళ్ళి వా వారితో కలిసి నోము నోచుకుని రాత్రికి ఇంటికి వచ్చెను. అయితే పిమ్మట ఆమె చచ్చిపోయిన బిడ్డను భు భుజమున వేసుకుని ఊరి చివరనున్న పోలేరమ్మ గుడి వద్దకు తీసుకుని పోయాను. అయితే ఏడ్చుచుండగా అంతలోను గ్రామ సంచారమునకు బయలుదేరిన పోలేరమ్మ ఆమెను చూచి, ఎందుకమ్మా ఏడ్చుచుండివి అని అడిగాను. అందుకామె, అమ్మ ఏడవకి ఏమి చెప్పమన్నావు? ఏడేండ్ల నుంచి ఏటికొక బిడ్డ చొప్పున పోలేరమ్మకు అప్పగించుచున్నాను. ఈ బిడ్డ నేటి ఉదయమునే చనిపోయాను. కానీ ప్రతి ఏటా నా బిడ్డ చనిపోవటచే నా తోటి కోడళ్ళు నోము నోచుకొనుటకు నన్ను తిట్టుతూ జరుపు జరు తిట్టుతున్నారని ఈ ఏడు కూడా నేను వారికి నోము ఆటంకం కలగకూడదని చచ్చిన బిడ్డను ఇంటిలో పెట్టి వారితో నోము నోచుకుని ఇప్పుడే శవమును తీసుకుని వచ్చితునని చెప్పాను. ఆ మాటలకు విన్న పోలేరమ్మ జాలినంది ఆమెకు అక్షంతలు ఇచ్చి ఆమె ఆ బిడ్డలను పూడ్చిన చోట చెల్లి చచ్చిన వారిని వారి పేర్లతో పిలవవలసిందిగా చెప్పి వెడలిపోయాను. అమ్మవారు చెప్పినట్లుగా ఆమె తన పిల్లలను పాతిన గోతుల మీద అక్షింతలు చల్లి చచ్చిన వారిని వారి వారి పేర్లతో పిలువుగా ఆ పిల్లలందరూ సజీవులై వెలుపలకు వచ్చిరి.
అంతట ఆమె ఆ ఏడుగురు పిల్లలను వెంటబెట్టుకుని ఇంటికి వెళ్ళెను. తెల్లవారేసరికి ఆమె తోటి కోడళ్ళు ఊరివారు ఆ పిల్లలను చూసి వీరెక్కడ నుండి వచ్చిరి అని అడుగగా ఆమె గత రాత్రి జరిగిన విషయము తెలిపెను. ఆ మాటలకు అందరూ ఆశ్చర్యపడి ప్రతి సంవత్సరము పొలాల అమావాస్య నోము నోచుకుంటూ సుఖముగా నుండి దీనికి ఉద్యాపన అనేది లేదు. ఇది అందరూ చేసుకోవలసిన పూజ.